హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. I'm doctor Bhargav devana. Welcome to my YouTube channel Karma Viparyasa. దశమహావిద్యల విగ్రహాలకు ఎవరైనా స్పాన్సర్ చేయాలి మీ జాతకరీత్యా అనుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడ ఉన్న నంబర్కు కాల్ చేయండి. ఇక మనము టాపిక్స్లోకి వెళ్దామండి. ఈరోజు కొన్ని చిన్న చిన్న టాపిక్స్ కవర్ చేద్దాము. lagna గండము గురించి మనం డిస్కస్ చేద్దాము. కర్కాటక, సింహ, వృశ్చిక, ధనస్సు యొక్క మరియు మీన, మేషముల యొక్క మధ్య గడియ కాలాన్ని గండాంతర కాలముగా లేదా lagna గండముగా కూడా మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవి నిజం చెప్పాలంటే ఈ lagna గండం అనేది ఒక మృత్యుప్రద దోషము కూడా అని అంటారు. అంటే ఇది ఒక మృత్యువుతో సమానమైన దోషంగా కూడా దీన్ని భావిస్తారు. దీని వలన జాతకులకు అతి శీఘ్రంగా గండము వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి శాంతి పరిహారాలు అనేవి చేయించాలన్నమాట. ఇక నెక్స్ట్ది బాలారిష్ట దోషములు లేని నక్షత్రములు. చూడండి, జాతకంలో చాలామందికి బాలారిష్ట దోషములు అనేవి ఉండనే ఉంటాయి. మరి బాలారిష్ట దోషములు లేని నక్షత్రాలు ఏవైనా ఉన్నాయా అని మనం ఒక్కసారి చూసుకుందాము. మృగశిర 2, 3, 4 పాదములు, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, చిత్త 3, 4 పాదములు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదములు, పూర్వభాద్ర, రేవతి నక్షత్రములకు దోషాలు లేవండి. అలాగే కొన్ని లగ్నములు అంటే జనన ప్రకరణముల ప్రకారం కూడాను మీనము, మిథునము, కర్కాటకము, తులలో చంద్రుడున్న బాలారిష్ట దోషములు కూడా లేవు అనేది కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఒక చిన్న పాయింట్ కూడా ఏంటంటే ఉత్తరాభాద్ర పుష్యమిలందు పుట్టిన వాళ్ళకి స్వల్ప దోషము కూడా ఉంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కానీ నిజం చెప్పాలంటే చూడండి, కొంతమందికి రకరకాల కాంబినేషన్లో ఏ యాంగిల్లో చూసినా బాలారిష్ట దోషములు అనేవి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ శాంతులు చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఇక మరి ఒక చిన్న టాపిక్ ఏంటంటే, చాలామంది కొత్త కోడలిని అత్తవారింట్లో ఉండుటకు, అత్తగారింటి కాపురమునకు వెళ్ళుటకు కొన్ని చిట్కాలు తెలుసుకుందాము. అంటే శాస్త్రం చెప్పినవన్నమాట.
వివాహమైన సంవత్సరములో మొదటి ఆషాఢ మాసములో మాత్రం కోడలు అత్తవారింటగిన ఉండిందనుకోండి, అత్తకు గండము అని అంటారు. క్షయమాసమున అత్తవారింటనున్న తానే అంటే తనకు తానే గండము తెచ్చుకున్నదవుతుంది అనేది మనకు శాస్త్రం చెబుతోందన్నమాట. జ్యేష్ఠమాసములో అత్తవారింటనున్న బావకు గండమంట. పుష్యమాసములో అత్తవారింటనున్న మామకు గండము. అధిక మాసములో అత్తవారింటనున్న పతికి గండము, అంటే సొంత భర్తకే గండమంట. చైత్రమాసములో తండ్రి ఇంటనున్న తండ్రికే గండము. మిగిలిన మాసములు సుఖము అని ఉందండి. అంటే ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, మీరంతా కూడాను ఇది కేవలము కొత్తగా పెళ్ళైన ఆ అమ్మాయికి వర్తిస్తుంది. అర్థమవుతుందా? సో ఇలాంటి మరిన్ని వివరాల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching. మీ అందరి అమ్మవారి కరుణ మీకు ఉండాలి. జై మా.